గుండ్లపోచంపల్లి మైసమ్మగూడలోని నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో పదమూడవ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్ వేణుగోపాలరావు, J N T U examinations director Arunakumari హాజరయ్యారు. ఇంజనీరింగ్ పూర్తయిన విద్యార్థిని విద్యార్థులకు యోగ్యత పత్రాలను అందజేసి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, ముందుగా విద్యార్థులు అందరూ తమ తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞత భావంతో ఉండాలని సూచించారు. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలన్నారు. అనంతరం ముఖ్య అతిథులను కళాశాల యాజమాన్యం శాలువాతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. నేటి విద్యార్థిని విద్యార్థులే రేపటి భారతదేశ భవిష్యత్ అని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు చీఫ్ జస్టిస్ వేణుగోపాల అన్నారు.
స్టూడెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి I wish you all the best. చాలా హ్యాపీగా ఉంది కాలేజ్కి వచ్చి అవుట్ గోయింగ్ స్టూడెంట్స్తో మీట్ అవ్వడము, వాళ్ళ అచీవ్మెంట్స్, వాళ్ళ ఫ్యూచర్ గోల్స్ అవి తెలుసుకోవాలని ఆ- అనుకున్నాను. So I I'm very much happy to be here in this program.
మన ప పదమూడవ కాన్వకేషన్ జరుపుకుంటున్నటువంటి నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే అదేవిధంగా ఎంబీఏ కాలేజ్ విద్యార్థులతో పాటు, మేనేజ్మెంట్తో పాటు అరుణకుమారి మేడం గారితో ఈరోజు ఈ ప్రో ప్రోగ్రాంలో పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా దేశాన్ని, ఈ దేశ భవిష్యత్తులో పాలు పంచుకుంటారని, దానిలో భాగంగా వాళ్ళు ఉంటారని చెప్పి నేను భావిస్తూ, నాకు ఈరోజు ఈ- ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మేనేజ్మెంట్ కానీ విద్యార్థులకు కానీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.